ఈ వాక్యం జీవము గల వాక్యం నీలో ఉంటే శాశ్వత కాలం దేవునితో ఉంటావు. రెండవ మరణంలోకి నువ్వు వెళ్ళవు. అంటే పాతాళ లోకంలోకి, నిత్య నరకాగ్నిలోకి నువ్వు వెళ్ళవు. నిత్య నరకాగ్నిలోకి మనుషులు ఎందుకు వెళ్తున్నారంటే ధర్మశాస్త్రాన్ని చదివి దాని హృదయంలో భద్రపరుచుకోకుండా ఈ చెవితో విని ఈ చెవితో విడిచిపెట్టేస్తున్నారు. కాబట్టి వారు నీతిమంతులుగా తీర్చబడతలేదు, వారు పరిశుద్ధులుగా జీవించలేకపోతున్నారు. నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నది. నా త్రోవకు వెలుగై ఉన్నది కాబట్టి చీకటిలోకి వెళ్ళను, చీకటిలో నేను నడవను, చీకటి నాలోకి రాదు, చీకటితో సాంగత్యం నేను చేయను, చీకటి పరిస్థితులు నా జీవితంలో ఉండవు, చీకటి వేషాలు నా జీవితంలో ఉండవు, చీకటి క్రియలు నా జీవితంలో ఉండవు. ఎందుకంటే వాక్యము నా పాదాలకు దీపము, నా త్రోవకు వెలుగు వెలుగు. యోహాను సువార్త 8:12 యేసుక్రీస్తు వారు అన్నాడు, నేను లోకమునకు నిజమైన వెలుగై ఉన్నాను, నన్ను వెంబడించువాడు చీకటిలో నడువక జీవపు వెలుగు కలిగి ఉంటాడు. దేవుని స్తోత్రం చెప్పండి. నేను లోకమునకు వెలుగై ఉన్నాను, నన్ను వెంబడించువాడు చీకటిలో నడువక జీవపు వెలుగై ఉంటాడని వాక్యం చెప్తుంది. అంటే లోకమునకు వెలుగు ఎవరంటే యేసుక్రీస్తు వారు. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడైండునని యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వాక్యాలు కనపడుద్ది. వాక్యమే దేవుడు, దేవమైన దేవుడు వాక్య రూపంలో ఉన్నాడు, పరిశుద్ధుడైన దేవుడు వాక్య రూపంలో ఉన్నాడు, కలంకము లేని దేవుడు వాక్య రూపంలో ఉన్నాడు. ఆ వాక్యము నీలో భద్రపరుచుకుంటే నీలో దేవుడు ఉన్నట్టే. దేవుని స్తోత్రం చెప్పండి. చాలామంది తెంగ మాటలు మాట్లాడుతూ ఉంటారు, చాలామంది అమాయకు మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఏంటంటే వాళ్ళు ప్రార్థన చేయరు, వాక్యం చదవరు, వాక్యం అంటే ఏంటో తెలియదు. నా మనసులో దేవుడు ఉన్నాడు, నా హృదయంలో దేవుడు ఉన్నాడు. బాబు ప్రార్థన రావచ్చు కదంటే నా మనసులో దేవుడు ఉన్నాడు చాలండి. అయ్యా ప్రార్థన చేసుకుంటే నా మనసులో దేవుడు ఉన్నాడు చాలండి. నా హృదయంలో దేవుడు అబద్ధపు మాటలయ్యి. జీవమై ఉన్న దేవుడు నీలో ఉంటే నువ్వెందుకు మందు తాగుతావు? జీవము కలిగిన వాక్యం నీలో ఉంటే నువ్వెందుకు బూతులాడతావు? జీవము కలిగిన వాక్యం నీలో ఉంటే నువ్వెందుకు వ్యభిచారం చేస్తావు? జీవము గల వాక్యం నీలో ఉంటే నువ్వెందుకు చెడ్డ మాటలు మాట్లాడతావు? జీవము గల వాక్యం నీలో ఉంటే నువ్వెందుకు పనికిమాల విషయాలు చూస్తావు? జీవము గల దేవుడు నీలో ఉంటే నువ్వెందుకు వ్యర్థమైన మాటలు మాట్లాడతావు? జీవము గల దేవుడు నీలో ఉంటే, వాక్యము నీలో ఉంటే నువ్వెందుకు మనుషులతో గొడవలు పడతావు? నువ్వు చెప్పేది అబద్ధం, పచ్చి అబద్ధం.
మోసపోకుడి, దేవుడు వెక్కిరించబడడు. మనుషుడా, నువ్వు ఏది విత్తుతావో అదే కోస్తావని గలతీ పత్రిక 6:7 పౌలు గారు చెప్తున్నారు. ఎంతమందిని మోసపోతున్నారు మనుషులు? మనుషులు ఎలా మోసపోతున్నారంటే, నేను పరిశుద్ధంగా ఉన్నాను, నేను యథార్థంగా ఉన్నాను, నేను బాగానే ఉన్నాను, నేను నీతిగానే బ్రతుకుతున్నాను అని చాలామంది మోసపోతూ ఉంటారు, మోసపోతూ ఉంటారు. అందుకనే జ్ఞాని అయిన సొలొమోను ఏమన్నాడు తెలుసండి? జ్ఞాని అయిన సొలొమోను సామెతల్లో, ఒకని మార్గము వాని దృష్టికి యథార్థముగా కనబడును, తుదుకు అది మరణమునకు చేరిననుంది. నీ దృష్టికి నీ మార్గం యథార్థంగా ఉంది, నీ దృష్టికి నువ్వు పరిశుద్ధురాలివే, నీ దృష్టికి నువ్వు పరిశుద్ధుడివే, నీ మార్గం నీకు యథార్థంగా ఉంది. కానీ ఆ మార్గం నిన్ను ఎక్కడికి తీసుకెళ్తుంది తెలుసా? నిన్ను నరకానికి తీసుకెళ్తుందని, నిన్ను పాతాళానికి తీసుకెళ్తుందని, నిన్ను మరణానికి తీసుకెళ్తుంది. నీకు ఎప్పుడైనా అర్థమైందా? నువ్వు ఎప్పుడైనా గ్రహించగలిగావా? ఒకని మార్గము వాని దృష్టికి యథార్థముగా కనపడును, తుదుకు అది మరణానికి దారితీస్తుంది. ఒకని ప్రవర్తన అతని ఎదుట సరి అయినదిగా కనపడద్దంట, తుదుకు అది మరణానికి తీసుకెళ్తుందని సామెతల గ్రంథంలో సొలొమోను అంటాడు. అంటే నీ ప్రవర్తన నీకు సరిగానే ఉంది, నీ మాటలు నీకు సరిగానే ఉన్నాయి, నీ చూపులు నీకు సరిగానే ఉన్నాయి, నీ జీవిత విధానం అంతా నీకు సరిగానే ఉంది. కానీ నువ్వు పాపంలో ఉన్నావు, నువ్వు లోకంలో ఉన్నావు, నువ్వు తప్పు మార్గంలో తిరుగుతున్నావు, లోకాశలు కలిగి జీవిస్తున్నావు, చీకటిని వెంబడిస్తున్నావు, చీకటిని ప్రేమిస్తున్నావు, చీకటితో మిళితమైపోయి జీవిస్తున్నావు. కానీ నీ దృష్టికి నీ మార్గము యథార్థం, నీ దృష్టికి నీ ప్రవర్తన సరి అయినది. చూడ, ఆలోచించండి. ఈరోజు చాలామంది విశ్వాసులు కూడా పనికిమాలి విషయాలు చూస్తూ నేను పరిశుద్ధంగా ఉన్నాను, పనికిమాలి మాటలు మాట్లాడుతూ నేను పరిశుద్ధంగా ఉన్నాను అని చెప్పేవాళ్ళు చెప్పండి, ఆలోచించండి. ఇదే నోటితో దేవుణ్ణి స్తుతించి, ఇదే నోటితో దేవుణ్ణి పోలికగా చేయబడిన మనిషిని శపిస్తున్నావంటే నువ్వు ఆత్మీయుడివా, నువ్వు లోకానుసారమైన వ్యక్తివా? ఆలోచించు. యెహోవా ధర్మశాస్త్రములను అనుసరించి నిర్దోషముగా నడుచుకుని వారు ధన్యులు. ఈ ధర్మశాస్త్రాన్ని వినటం కాదు, దీన్ని విని గుండెల్లో భద్రపరుచుకుని దీని ప్రకారం నడిచినోడే నిజమైన క్రైస్తవుడు. దీన్ని బాగా చదివి, దివారాత్రులు చదివి, పగలు రాత్రులు దీన్ని ధ్యానిస్తూ నీ గుండెల్లో ఈ వాక్యాన్ని నింపుకున్నప్పుడు, నీ గుండెల్లో ఈ జీవవాక్యాన్ని నింపుకున్నప్పుడు వాక్యము సజీవమైంది.
వాక్యము సజీవమైనదై బలమైనదై రెండంచుల వాడిగల ఖడ్గము కంటే వాడిగా ఉంటుందంట. అంటే వాక్యము సజీవమైంది. వాక్యము నీలో ఉంటే, నీ గుండెల్లో దాచుకుంటే నువ్వు శాశ్వత కాలం జీవిస్తావు, నీకు మరణం ఉండదు, రెండవ మరణం. వాక్యము బలమైంది. ఈ బలమైన వాక్యం నీలో ఉంటే మరణము యొక్క బలము గలవానిని యేసుక్రీస్తులో నువ్వు జయించగలవు. దేవుని స్తోత్రం చెప్పండి. మరణము చాలా బలమైంది. ప్రపంచ ప్రజలందరికీ ముచ్చెమటలు పుట్టించేది మరణం. దానికంటే బలమైంది వాక్యం. దానికంటే బలమైంది వాక్యం. వాక్యము కంటే బలమైంది ప్రపంచంలో ఏదీ లేదు. అందుకని బలమైన వాక్యం నీలో ఉన్నప్పుడు నువ్వు బలంగా పరిశుద్ధంగా బ్రతకగలవు, నువ్వు యథార్థంగా బ్రతకగలవు, సాతాను చేసే ప్రతి ఎరను గమనించగలవు, సాతాను చేసే ప్రతి తంత్రాలు గమనించగలవు. ఆడు చేసే ఉచ్చులో పడకుండా నిన్ను నువ్వు జాగ్రత్త పడతావు. కారణం ఏంటంటే నీలో ఉంది బలమైన వాక్యం. సాతాను గాని జయించగలుగుతావు, సాతాను గాని జయించగలుగుతావు. ఈరోజు చాలామంది సాతాను చేతిలో ఓడిపోతున్నారు. అది చూడరంటే అది చూస్తున్నారు, అలా మాట్లాడరంటే అలా మాట్లాడుతున్నారు, ఈ సినిమా చూడంటే సినిమా చూస్తున్నారు, ఈ సీరియల్ చూడండి అంటే సీరియల్ చూస్తున్నారు. వారి ఇష్టానుసారంగా లోకానుసారంగా తిరుగుతున్నారు. కారణం ఏంటంటే ఆత్మలో బలం లేదు, ఆత్మలో శక్తి లేదు. క్రీస్తు బలము కలిగిన వాడు, ఆయన ఆత్మ బలముతో గలిలయకు తిరిగి వెళ్ళెనని మత్తయి 4, లూకా 4లో రాయబడి ఉంది యేసుక్రీస్తు గురించి. ఏ బలంతో వెళ్ళాడండి ఆయన? ఆత్మబలం. ఆత్మబలం నీకు కావాలంటే ఈ బలమైన వాక్యం నీలో ఉండాలి. ఈ బలమైన వాక్యం నీ నర నరాల్లో నింపుకోవాలి. అప్పుడు ఆత్మలో శక్తి కలిగి జీవిస్తావు, ఆత్మలో బలం కలిగి జీవిస్తావు. పాపంలో పడిపోకుండా, నాశనకరమైన గుంటలో కూరుకుపోకుండా, పాప బంధకాల్లో పాప శృంఖలాల్లో నలిగిపోకుండా నిన్ను నీవు జాగ్రత్తగా కాపాడుకుంటావు. అంత గొప్పది ఈ వాక్యం. అందుకనే భక్తులు 119 కీర్తన 97లో ధర్మశాస్త్రము నాకెంతో ప్రియమైనది, దినమెల్లా నేను ధ్యానించుచున్నాను అన్నాడు. మీకు ఎప్పుడైనా ఇష్టమైంది ధర్మశాస్త్రం? నీ ధర్మశాస్త్రము నాకెంత ప్రియమైనదో, నీ పిల్లలంటే నీకు ఎంత ప్రియమైన వారు, నీ భర్త అంటే నీకు ఎంత ప్రియమైన వాడు, నీ భార్య అంటే నీకు ఎంత ప్రియమైనదో. మరి వాక్యం, తల్లినైనను తండ్రినైనను నాకంటే ఎక్కువగా ప్రేమించేవాడు నాకు పాత్రుడు కాదన్నాడు యేసయ్య. కుమారుడునైనను కుమార్తెనైనను నాకంటే ఎక్కువగా ప్రేమించేవాడు నాకు పాత్రుడు కాదన్నాడు యేసయ్య.
అంటే నీకు ప్రియమైంది ఏంటంటే వాక్యమే, తర్వాత నీ కుమారుడు. నీకు ప్రియమైంది ఏంటంటే వాక్యమే, తర్వాత నీ భర్త. నీకు ప్రియమైంది ఏంటంటే వాక్యమే, తర్వాత నీ భార్య. నీకు ప్రియమైంది ఏంటంటే వాక్యమే, తర్వాత నీ బంధువులు, స్నేహితులు. ముందు వాక్యానికి నువ్వు మొదటగా స్థానం. వాక్యాన్ని నీ గుండె గదుల్లో భద్రపరుచుకోవాలి. నీ వాక్యము నాకు ఎంత ప్రియమైనదో అన్నాడు. అంటే నీ వాక్యం అంటే నాకు చాలా ఇష్టం. నీ వాక్యాన్ని ప్రతిరోజు నేను తింటాను, నేను నెమరు వేసుకుంటాను, నీ వాక్యాన్ని చదువుతానన్నాడు ఆ భక్తుడు. నీ ధర్మశాస్త్రము నాకు ఎంత ప్రియమైనదో. మీరు బైబిల్ గ్రంథం చదువుతలేదంటే మీకు నీ భర్త కంటే, నీ పిల్లల కంటే, ఈ లోక బంధువుల కంటే నీకు బైబిల్ అంటే ఇష్టం అవ్వాలి. నీకు బైబిల్ అంటే ఇష్టం లేదంటే, ధర్మశాస్త్రాన్ని చదువుతలేదంటే దేవుడు అంటే నీకు ఇష్టం లేదు, అంతే. ఈ ధర్మశాస్త్రాన్ని ప్రతిరోజు చదువుతలేదంటే నువ్వు దేవుడి కంటే ఎక్కువగా ఎవరిని ప్రేమిస్తున్నావు? దేవుని కంటే ఎక్కువగా నువ్వు ఎవరిని ప్రేమించినా అది నీలో ఒక హృదయ విగ్రహం అని బైబిల్ చెప్తుంది. దేవుని కంటే నీ భర్తనైనా, నీ భార్యనైనా, నీ పిల్లలనైనా దేవుని కంటే, ధర్మశాస్త్రము కంటే, దేవుని వాక్యాన్ని కంటే ఎక్కువ ప్రేమిస్తే దేవుడంటే నీకు ప్రేమ లేదని అర్థం. దేవుని నువ్వు నామకార్థంగా ప్రేమిస్తున్నావని అర్థం. దేవుణ్ణి యథార్థమైన హృదయంతో ప్రేమించట్లేదని అర్థం. దేవుణ్ణి సిన్సియర్గా ప్రేమించట్లేదని అర్థం. దేవుని కొరకు నీ సిలువనెత్తుకొని దేవుని వెంబడించట్లేదని అర్థం. దేవుని కొరకు లోకాన్ని ద్వేషించలేదని అర్థం. నువ్వు లోకాన్ని ఇష్టపడుతున్నావంటే, నువ్వు లోకానుసారంగా నడుస్తున్నావంటే దేవుని వాక్యం అంటే నీకు ఇష్టం లేదు. దేవుని వాక్యం సజీవమైంది. దేవుని వాక్యం బలము కలిగింది. దేవుని వాక్యం రెండంచుల ఖడ్గము కట్టి వాడిగా ఉంది. దేవుని వాక్యం సాకలి వాని సబ్బు వంటిది. దేవుని వాక్యం అగ్ని వంటిది. నా మాట అగ్ని వంటిది కాదా అన్నాడు. బండను బద్దలగొట్టు సుత్తి వంటిది కాదా అన్నాడు. ఆలోచించండి ఒకసారి. ఈ వాక్యాన్ని మనం ప్రతిరోజు చదవాలి. ఈ వాక్యాన్ని ప్రతిరోజు చదివిన తర్వాత నీ బాధలన్నీ తీర్చేది వాక్యమే. నీకు బాధల్లో నెమ్మదినిచ్చేది వాక్యమే. నీకు బాధల్లో ఆదరణ ఇచ్చేది వాక్యమే. నీకు బాధల్లో ఓదార్పునిచ్చేది వాక్యమే. నీకు బాధల్లో నిన్ను హక్కున చేర్చుకొని నీకు నెమ్మది ఇచ్చేది వాక్యమే. నీ బిడ్డలు కానీ, నీ భర్త కానీ, నీ భార్య కానీ, నీ స్నేహితులు కానీ, నీ బంధువులు కానీ నీ బాధల్లో కొన్నాళ్ళని దగ్గర ఉంటారు. కొన్నాళ్ళని నిన్ను ఓదార్చగలుగుతారు. కానీ నీకు నిజమైన సంతోషాన్ని ఇవ్వలేరు, నిజమైన ఆనందాన్ని ఇవ్వలేరు.
బైబిల్ అంటుంది 119వ కీర్తన 50వ వాక్యంలో భక్తుడు అంటాడు, నీ వాక్యమే నన్ను బ్రతికించుచున్నది, నా బాధలలో ఇదే నాకు నెమ్మది కలిగిస్తున్నది. దేవుని స్తోత్రం చెప్పండి. నాకు చాలాసార్లు నెమ్మది కలిగించింది ఈ వాక్యం. నా బాధల్లో నాకు నెమ్మది కలిగించిన వాక్యం ఇది. నా బాధల్లో నాకు ఆదరణ ఇచ్చిన వాక్యం ఇది. నా బాధల్లో నన్ను హక్కును చేర్చుకుని నన్ను ఓదార్చిన వాక్యం, నన్ను నడిపించిన వాక్యం. ప్రతిరోజు ఈ ధర్మశాస్త్రాన్ని చదవకుండా నేను జీవించలేను. ఈ ధర్మశాస్త్రాన్ని ప్రతిరోజు చదవాలి. ఎక్కడున్నా చదవాలి. ప్రయాణంలో ఉన్నా చదువుతాను, ఇంటి దగ్గర ఉన్నా చదువుతాను, నేను ఏ ప్రాంతంలో ఉన్నా చదువుతాను. దివారాత్రులు దీన్ని చదువుతూనే ఉంటాను, చదువుతూనే ఉంటాను, నెమరు వేసుకుంటూ ఉంటాను. ఎందుకంటే ఈ వాక్యమే మనకు నెమ్మదినిస్తుంది, ఈ వాక్యమే మనకు ఆదరణ కలిగిస్తుంది, ఈ వాక్యమే మనకు ఓర్పునిస్తుంది, ఈ వాక్యమే మనకు ఓదార్పునిస్తుంది, ఈ వాక్యమే మనల్ని రక్షిస్తుంది, ఈ వాక్యమే మనల్ని పరలోకానికి చేరుస్తుంది, ఈ వాక్యమే మనకు ఆరోగ్యం ఇస్తుంది, ఈ వాక్యమే పరిశుద్ధమైన మార్గంలో నడిపిస్తుంది.